అధికారంలో ఉన్న పదేళ్లు నిద్రపోయిన ఎమ్మెల్సీ కవితకు మహాత్మా పూలే గుర్తుకు రావడం సంతోషమేనని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కేసీఆర్ కు ప్రజలు బుద్ధి చెప్పిన గుణపాఠం రావడం లేదని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల్లో అసెంబ్లీకి మించి ప్రజల ఆదరణ congress కు దక్కుతుంది అంటున్న మహేష్ కుమార్ గౌడ్ తో మా bureau chief Srinivas face to face.
T P C C organisation organising working president M L C Mahesh Kumar Goud మనతో ఉన్నారు. చెప్పండి మహేష్ గారు, నదీ జలాల విషయంలో ఎందుకు ఈ రచ్చ లేవదీస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
రెండు వేల పద్నాలుగులో నీళ్లు, నిధులు, నియామకాల పేరిట అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రం యొక్క హక్కుల్ని నీటి విషయంలో, ఇది గోదావరి జలాలు కావచ్చు, కృష్ణా నీటి జలాలు కావచ్చు, హక్కుల్ని కాలరాస్తూ, హక్కుల్ని తాకట్టు పెడుతూ విచ్చలవిడిగా డబ్బు చేసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాల్సిన చోట కట్టకుండా మూడింతల వ్యయం పెంచి లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు గోదావరి నదిలో పోసిన ఘనత కేసీఆర్ది. కృష్ణా జలాల విషయంలో లోపాయికారిగా జగన్మోహన్ రెడ్డితో ఒప్పందం చేసుకొని ఈ మార్గం కూడా ఇట్లా చేస్తే డబ్బులు వస్తాయి మనకని వారు కూడా గుణపాఠం చెప్పి రాష్ట్రం యొక్క హక్కుల్ని, రాష్ట్రం చెందాల్సినటువంటి వాటాని లోపాయికారి ఒప్పందంలో భాగంగా అమ్మేసుకున్న చరిత్ర కేసీఆర్ది. తొమ్మిదిన్నర సంవత్సరాలు రాష్ట్రం యొక్క హక్కుల్ని కాపాడలేని నువ్వు ఇలా గ్లోబల్ ప్రచారం కృష్ణా విషయంలో రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ గారు సంతకాలు పెట్టినారని ఎక్కడ పెట్టినారు, ఎక్కడ పోయినారు, దానికేమన్నా ప్రూఫ్ ఉందా? ఏం మాట్లాడుతున్నారు?
ఏవో మినిట్స్ మినిట్స్ కాగితాలు చూపెడుతూ చెప్తున్న పరిస్థితి అది వాస్తవం కదా?
ప్రజల యొక్క ప్రజల యొక్క అధికారులు వెళ్ళి డీటెయిల్స్ మాత్రమే సమర్పించినారు. దీంట్లో ఏం చర్చలు జరగలేదు, దీంట్లో ఏం సంతకాలు జరగలేదు. నీటి విషయంలో రాష్ట్రం యొక్క హక్కుల్ని కాపాడడం పరిపూర్ణమైన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. నీలాగా ఎందుకు ఆ రెండ పదం వాడాడు ముఖ్యమంత్రి? ఎందుకు వాడాల్సి వచ్చింది? తొమ్మిదిన్నరేళ్ళు నువ్వేం ఎలగలేకపోయా పెట్టపోయావు, చాతగాని ముఖ్యమంత్రిలా మిగిలిపోయినావు. కేవలం డబ్బులు తప్ప మీకు వేరే ధ్యాస లేదు. రాష్ట్రం యొక్క హక్కుల్ని, ఆకాంక్షల్ని మొత్తం కాలరాసినావు. అటు మహారాష్ట్రకి ఇటు కర్ణాటకకి తాకట్టు పెట్టినావు.
అంటే రీఆర్గనైజేషన్ చట్టంలో సరైన విధంగా దాంట్లో పొందుపరచకపోవడం ఈ రకమైన అన్యాయాలకు దారితీస్తుందని అక్కడ శాసనసభలో అక్కడి సీఎం జగన్ కూడా చెప్తున్న పరిస్థితి, ఏపీ జగన్, దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
జగన్ మోహన్ రెడ్డి, కేసీఆర్ లోపాయికారి ఒప్పందంలో ఉండే కదా జరిగింది. సో విభజన హామీలో నిర్దిష్టంగా చట్టాలు లేకపోయినా నువ్వు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రం యొక్క హక్కుల్ని, రాష్ట్రం యొక్క నీటి వాటాని కాపాడాల్సిన తీరులో కాపాడలేకపోయినావు, చాతగాని దద్దంలాగా మిగిలిపోయినావు. ఇవాళ మేము దాన్ని సరిదిద్దే మార్గంలో ఉన్నాం. ఆర్థికంగా అరవై ఐదు వేల కోట్ల అప్పున్న రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లకు అప్పు తీసుకెళ్ళినావు. మేము ప్రభుత్వంలో వచ్చినాడు చిప్ప చేతికిచ్చిపోయినావు. దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మా మీద ఉంది. అలా సుతిలేని సంసారం నడిపినావు నువ్వు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినావు.
అందుకే కదా పదం వాడాడు ముఖ్యమంత్రి.
ఉమ్మడి నల్గొండలో బహిరంగ సభ, భారీ బహిరంగ సభ పెట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తా అంటున్నారు. ఎట్లా చూస్తారు దాన్ని, ఎట్లా ఎదుర్కొంటారు?
ప్రజలు ఆల్రెడీ ఆయన ప్రశ్నించింది కాబట్టి ఇంటికి తోలింది. ఇంకా ప్రశ్నించేదేముంది? నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ అల్లులు చేసిన కరప్షన్ ఇంత అంత కాదు. రాష్ట్ర ఖజానా దోషేసిండ్రు. ఇసుక పేరట, భూముల పేరట, ప్రాజెక్టుల పేరట, ఆఖరికి లిక్కర్ వ్యాపారం చేసి కూడా నీ బిడ్డే విపరీతంగా దాస్ రాష్ట్ర సంపదలని దోషేసిండ్రు. ఇలా మీకు ఇంకా నిలదీసే అవకాశం ఎక్కడిది? హక్కు ఎక్కడిది? క్వశ్చన్ చేసేటువంటి అవకాశం ఎక్కడిది? ప్రజలను మీకు క్వశ్చన్ చేసే అధికారం లేకుండా ఇంటికి పంపించిండ్రు. ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితం చేసిండ్రు.
Thank you. ఇది మొత్తం మీద ఆ నదీ జలాల విషయంలో సీఎం కేసీఆర్, గతంలో సీఎంగా ఉన్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఎండగడతామంటున్నారు. అలాగే ఇప్పటికే ఈ ఆయన నిర్వాకాన్ని గమనించిన ప్రజలు బుద్ధి చెప్పారు, అందుకే ఓడించారు. ఇంకా కూడా ఆయన బుద్ధి మార్చుకోవడం లేదని చెప్తున్నారు. అలాగే పదేళ్ల పాటు నిద్రపోయిన ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం ఇప్పుడు పూలే గురించి మాట్లాడడం హర్షించదగింది, కానీ ఏం చేశావు పదేళ్ల పాటు అని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. అలాగే సోనియా గాంధీ కానీ గాంధీ కుటుంబాన్ని కానీ రాష్ట్రం నుంచి పోటీ చేయించాలని తమ ప్రజలందరూ తమ పార్టీ నుంచి కోరుతున్నారు, తమ పార్టీ కూడా కోరుతుంది. కోరడం వరకే తమ పరిధిలో ఉన్న అంశం, పోటీ చేయడం అనేది వారి అధిష్టానం యొక్క నిర్ణయం అనే విషయాన్ని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, Siti Vision Hyderabad.